మనకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రచిత మేడం గారు వారి యొక్క సూచనలు, సలహాలు, ముఖ్యంగా మేడం సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు దానికి సంబంధించినటువంటి పోలీస్ అకాడమీలో పూర్తి పూర్తిగా అరే అదే దాంట్లో అదే సెక్షన్లో ఉన్నారు కాబట్టి వారు సమగ్రంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి దాంట్లో సమాచార చట్ట సమాచార హక్కు చట్టం రెండు వేల అనేది ప్రజల చేతిలో వజ్రాయుధం. దాన్ని ఏ రకంగా వజ్రాయుధాన్ని మనం ఉపయోగించాలనేది ఉన్నది చట్టం. రెండు వేల ఐదు చట్టం ప్రకారం అది వజ్రాయుధమే, కానీ దాన్ని ఉపయోగించేటువంటి విధానం ఎక్కడ కూడా బయటకు వస్తలేదు. దాన్ని అది నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితిలో ఉన్నది. దాని గురించి మాకున్నటువంటి మా సభ్యులను, మా యొక్క సొంత సభ్యులందరినీ అందరికీ తెలియజేటట్టు సమగ్రంగా వివరించవలసిందిగా మేడం రిక్వెస్ట్ చేస్తుంది.
Yeah, good afternoon to all. Myself, I am Devashetty Rajita. I am the faculty in Telangana State Police Academy. ఈరోజు ఇంతమందిని, ఇంత డయాస్ మీద ఉన్న డిగ్నిటరీస్ని, డయాస్ కింద ఉన్న డిగ్నిటరీస్ని చూసి చాలా హ్యాపీగా ఉంది. ఎంతమందిలో సామాజిక స్పృహ ఉందా, ఎంతమందిలో సోషల్ రెస్పాన్సిబిలిటీగా వీళ్ళు ఫీల్ అవుతున్నారా అని మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంది. So please all of you, thank you for that. All of you raise your hands once like this and ఇట్లా చేసుకోండి అండ్ ఇట్లా కొట్టుకోండి. శబాష్. You appreciate yourself because you are doing the noble work in the society. Is it it or not? Yes. So ఈరోజు సండే, హ్యాపీగా చికెను, మటను, ఫిష్ ఏదో తెచ్చుకొని ఇంట్లో కూర్చొని హ్యాపీగా టీవీ ముంగట నెట్ఫ్లిక్స్లో మూవీ పెట్టుకొని, అదే మగవాళ్ళు అయితే పూజా ద్రవ్యాలు అవి పెట్టుకుంటారు కదా, ఏదో పెట్టుకుంటారు ఉంటారు, I don't know what ఇది, అది తీసుకొని ఏదో సంథింగ్. సో ఇవన్నీ చేసుకుంటూ కూడా మనం ఏంటిదంటే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు టైం. బట్ వేరే నాకు అనిపిస్తుంది, అబ్బా I will get only one Sunday, why should I go here and there కదా అనిపిస్తుంది. కానీ again I have some social responsibility on my shoulder because I am one of the part and parcel of the society. I am the executive person, I am the government employee, so I should contribute myself to the society అన్నప్పుడు అది నిద్ర పట్టనియదు, అది కూర్చొని కూర్చొని ఇవ్వనివ్వదు. Actually, I am not there in the city. I went to Nizamabad because my mom health is not good. నేను హాస్పిటల్స్ పట్టుకొని తిరుగుతా ఉన్నాను. సో నాకు యాక్చువల్ టైం కూడా లేకుండా అయినప్పటికీ కూడా ఏంటంటే సార్ అడిగారు, మీరు రావచ్చు కదా అంటే నేను అన్నాను చూస్తాను sir, actually I have one more plan, నేను ఇంకా వేరే దగ్గర కూడా వెళ్ళాల్సి ఉండే, కానీ ఇక్కడ మనకు తెలిసి ఇక్కడ క్రౌడ్ ఎలా ఉంటుంది, ఎంతమంది వస్తారు అనేది. సో మళ్ళీ ఏం చేశానంటే next I change my plan, I come here.
సో ఇప్పుడు ఇక్కడ వచ్చినాక ఆ, అనిపించింది ఏంటంటే, అరే, ఇప్పుడు నేను రాకపోతే ఇంతమంది మిస్ అయ్యేవాళ్ళు కదా, నేను మిస్ అయ్యే, మీరు కాదు, నేను మిమ్మల్ని మిస్ అయ్యేదాన్ని. సో అయితే ఇక్కడ ఏంటంటే చెప్పడానికి, we all having rights. ప్రతి ఒక్కరికి మనకు రైట్స్ ఉన్నాయి, ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఆ ఫండమెంటల్ రైట్స్ వయలేషన్ జరిగితే కనుక who are the responsible for that? మనం ఎవరికి వెళ్ళి మన గోడు చెప్పుకోవచ్చు అంటే, the custodian of the fundamental rights are High Court and Supreme Court. మనము మన రైట్స్ వయలేషన్ జరిగితే అక్కడ దాకా వెళ్ళొచ్చు. మరి అక్కడ దాకా వెళ్ళాలంటే మనకు ఒక గట్టి కొమ్మ కావాలి. ఒక చెట్టు ఎక్కాలంటే ఒక చెట్టు గట్టి కొమ్మ ఉంటేనే ఆ చెట్టుని ఎక్కి ఆ కొమ్మ పట్టుకొని పైకి వెళ్ళగలం. మరి ఆ గట్టి కొమ్మ ఏంటి అంటే, this is a branch, that is National Human Rights Council is a branch. మనకు ఒక రైట్ వయలేషన్ జరిగితే ఇలాంటి ఒక గట్టి కొమ్మను పట్టుకొని మనం ముందుకెళ్ళి మనం ఫైట్ చేయాలి. We are the fighter always. మనం ఏంటంటే ప్రశ్నించకపోతే బానిసత్వంలో మగ్గిపోతాం అన్నట్టుగా compulsory we should ask, compulsory అడగాలి, ప్రశ్నించాలి. అండ్ అందరికీ కూడా మనము ఒక రోల్ మోడల్గా సొసైటీలో ఉండాలి. నాకేంటిలే అనుకున్నా అనుకోండి, నేను ఈరోజు ఇంట్లోనే కూర్చునేవాళ్ళని, మీరందరూ కూడా హ్యాపీగా ఇంట్లోనే కూర్చునేవాళ్ళు, అవునా? ఈ సండే రోజు ఎందుకు ఎండలో పడి నుంచి పడుకుంటే అయిపోతుంది అనిపిస్తుంది. కానీ we felt as it is our social responsibility అనుకున్నాం కాబట్టి మనం అందరం ఇక్కడ వచ్చినాము. వచ్చినప్పుడు what is the rights are there, మనకున్న రైట్స్ ఏంటి, దాన్ని మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి? అయితే మీకు ప్రోగ్రామ్ లో అవేర్నెస్ రావడం ఒకటి, అవేర్నెస్ అయి అవ్వడం కాదు, ఎంపవర్మెంట్ కావడం మీకు ఒకటి. అవేర్నెస్ ఎలాగైనా అవుతారు, through the YouTube, through the book reading అన్ని అవుతారు. బట్ ఎంపవర్డ్ ఎలా అవుతారు? Empowered when you implement the right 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 information act కానివ్వండి, ఏదైనా యాక్ట్ కానివ్వండి, మీరు ఇంప్లిమెంట్ చేస్తే you are become a empowered women or empowered men అవుతారు. అయితే అవేర్నెస్ నేను కాకపోతే ఎవరైనా వచ్చినా చెప్తారు, that's not a problem. Ignorance of the law is not excuse అని చెప్తారు ప్రతి ఒక్కరికి. As a citizen of India, you born and brought up India, what Indian Constitution is telling, what our laws are telling, what our acts are telling, what is women protection acts, women ఉండాల్సిన ఆ, ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏంటి అనేటివి అన్నీ కూడా అందరూ తెలుసుకోవాల్సిందే. అది మన గురుతర బాధ్యత. నాకు తెలియదంటే there is no excuse, because అందరికీ లా తెలిసి ఉండాలి అని మనకు చెప్పబడింది. మనకి ఏంటంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానివ్వండి, మన ఇండియన్ పీనల్ కోడ్ ఉంది ఎయిటీన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం ఫైవ్ లెవెన్ సెక్షన్స్ ఉన్నాయి. ఫైవ్ లెవెన్ సెక్షన్స్ ప్రకారం whenever you are getting the time, you are doing unnecessary things అక్కడ ఇక్కడ చూసే బదులు you go through it. ఒకసారి మీకు number of advocates, number of videos మనకు అన్ని అవైలబుల్ ఉంది. ఇప్పుడు అసలు ఒక ఆ, ఏమంటారు, ఒక సమాచారం కానీ ఒక ఎడ్యుకేషన్ పొందడం అంత కష్టమైన పని ఏం కాదు. సోర్సెస్ చాలా ఉన్నాయి. బట్ వేరే ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ కిందనో ట్వంటీ ఇయర్స్ కిందనో ఇంత ఎంపవర్డ్ కానీ ఇంత విమెన్ ముందటికి వచ్చి మాట్లాడడం కానీ అంత జరిగేది జరిగి లేదు. బట్ ఇప్పుడు మనకున్న కండిషన్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి దాన్ని మనం కంపల్సరీ తెలుసుకోవాలి. మన ఇండియా ఉన్నప్పుడు, మనం ఇండియాలో పుట్టినప్పుడు మన లాస్ ఏం చెప్తున్నాయి, మన కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన రైట్స్ ఏంటి, మన ఫండమెంటల్ రైట్స్ని మనం కంప్లీట్గా అనుభవిస్తున్నామా లేదా, వయలేషన్ జరుగుతుందా, జరిగితే ఎందుకు జరుగుతుంది, దాన్ని అప్పీల్ ఎట్లా పెట్టుకోవాలి, ఎక్కడ మనం దానికి ప్రాబ్లమ్కి రిజాల్వ్ వస్తుంది, తర్వాత పై స్థాయికి ఎట్లా వెళ్ళాలి, కమిషన్కి వెళ్ళాలి. ఈ నాలెడ్జ్ మీకు ఉంటే కనుక మీకు సమస్య వచ్చినా, మీ సమాజంలో ఉన్న చుట్టుముట్టు వాళ్ళకి సమస్య వచ్చినా, you are the role model for that. మీకు ఒకవేళ నాలెడ్జ్ ఉందనుకోండి, you will get the respect. If you doesn't have the knowledge, again మీరు ఎవరో ఒకరి మీద డిపెండ్ అయి ఉన్నారు అంటే you won't get the respect, is it? అది కామన్ కదా సినారియో. అందుకనే మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక చట్టం గురించి తెలుసుకొని దాన్ని ఎట్లా ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని తెలుసుకుంటే కనుక మీరు ఒక మంచి గుడ్ సిటిజన్ ఆఫ్ ఇండియాగా ఉండగలుగుతారు. సో what is sir చెప్పినట్టుగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి చెప్తున్నారు కాబట్టి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే ఏంటి అంటే, మనకు అన్ని చట్టాలు ఏంటంటే మన పెద్ద మనుషులు కూర్చుంటారు కదా పార్లమెంట్లో, లోక్సభ, రాజ్యసభ, ఇరు సభ కూర్చొని మెజారిటీ వాళ్ళు ఒక చట్టాన్ని ముందుకు తీసుకొచ్చి దాన్ని రాష్ట్రపతి ఆమోదం కోసం తీసుకెళ్తే అది చట్టంగా మారి ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. కానీ ఒకే ఒక చట్టం భారతదేశంలో మాకు ఈ చట్టం కావాలి అంటే వచ్చిన చట్టము రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం అంటారు. ఇది మనకు రెండు వేల ఐదులో వచ్చింది. Now it is two thousand twenty four. రెండు వేల ఐదులో వచ్చిన చట్టం గురించి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం కూర్చొని సభలు పెట్టుకొని ఆ చట్టం గురించి ఇంకా అవేర్నెస్ మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఎందుకు అంటే lack of the things are, దానికి మనం ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా విషయాలు ఉన్నాయి. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు మనం కూడా ఇక్కడ కూర్చున్నాము. మనకి ఇక్కడ మూడు రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒకరు పాలసీ మేకర్స్, చట్టసభల్లో కూర్చొని చట్టాలు చేసేవాళ్ళు, policy implementers and policy receivers. So Constitution of India ఏం చెప్తుంది అంటే రాజ్యాంగం లోపల బడుగు బలహీన వర్గాల వాళ్ళు, వెనుకబడిన వర్గాల వాళ్ళు, లేకపోతే డిజేబుల్ పర్సన్, వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలకి పెద్ద పీట వేయండి అని చెప్పారు. అంటే ఏ సంక్షేమ పథకాలు కూడా ఎవరికి రీచ్ కావాలంటే వాళ్ళకే రీచ్ కావాలి. ఎవరైతే నిమ్న స్థాయిలో ఉన్నారో సామాజిక అసమానతలు తొలగించడానికి వాళ్ళని సమానత్వంగా సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పాలంటే ఇప్పుడు మీ కాన్స్టిట్యూషన్ మొత్తం మీద ఒక క్విజ్ పెట్టారు అనుకోండి, what is constitution మొత్తం ఒక్క లైన్లో మీరు చెప్పండి అంటే what you say, that is the article fourteen, equality, equality before the law, equality in all aspects to all the people of the India. So ఆ ఈక్వాలిటీ అనే దాని మీద, ఆ బేసిస్ మీద అన్ని ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అది కింది వర్గాల వాళ్ళకు కూడా అందాలి అనే ఉద్దేశంతో కూడా చాలా గొప్ప కాన్స్టిట్యూషన్ని మనకు ఇవ్వడం జరిగింది. ఇంప్లిమెంట్ చేస్తున్నారా చేయట్లేదా అది మళ్ళీ ఒక సెషన్.
అమెండ్మెంట్స్ చేశారు, అమెండ్మెంట్స్ కంటే ముందు ఉన్నదాన్ని ఎంతవరకు సక్రమంగా ఇంప్లిమెంట్ చేశారు? Nobody is asking, అడగరు. ఎందుకంటే మనకు ఆ ధైర్యం లేదు. గుండె ధైర్యం ఉండాలి కదా దేనికైనా. ఆ గుండె ధైర్యం అనేది ల్యాక్ ఉంది ఈ రోజులలో. ఎందుకంటే నాకేంటి లే, నేను ఒక్కనే ఉన్నానా, నేను నా భార్య నా పిల్లలు అందరం హ్యాపీగా ఉన్నాం, బస్ చల్తే జిందగీ చల్తే అంటారు కదా అట్లా. కానీ ఎప్పుడైతే ఇక్కడ మనం కాదు ఒక రోజు మనం కూడా విక్టిమ్స్ కావాల్సి వస్తుంది వీటికి అని మనం ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు ఖచ్చితంగా చట్టాలను తెలుసుకుంటాం. ఈ రోజు కాకుండా రేపైనా we are the affected people all. మనం కాకుండా మన నెక్స్ట్ తరం మన పిల్లలు కూడా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని మనం తెలుసుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి. సో ఈ policy implementers, policy makers, policy receivers. Policy implementers వాళ్ళు, మేకర్స్ చట్టసభలో ఉన్న వాళ్ళు, రిసీవర్స్ పీపుల్. సో ఇక్కడ మెయిన్ ఎగ్జిక్యూటివ్ పర్సన్స్ ఎవరు అంటే పబ్లిక్ గవర్నమెంట్స్, గవర్నమెంట్ సర్వెంట్స్. ఈ గవర్నమెంట్ సర్వెంట్స్ ఏమంటామంటే all government servants are called as a public servants. They are the public servants. Servant అంటే తెలుసు మనకి, ఇంట్లో పనిచేసే వాళ్ళను సర్వెంట్ అంటారు. సో what they do అంటే they should do their work properly. And వాళ్ళు ఆ ఏవైతే ఈ యొక్క ప్రజల కోసం ఎస్టాబ్లిష్ అయినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో కరెక్ట్గా ఇంప్లిమెంట్ చెయ్యాలి. Whether they are doing or not doing, again one of the question. Not doing అన్నప్పుడు మనం ఆర్టీఐ యాక్ట్ ద్వారా వాళ్ళను ప్రశ్నించవచ్చు. ఆర్టీఐ యాక్ట్ అంటే సమాచారాన్ని తీసుకోవడం, సమాచారం చెప్పడం కాదు, ఉన్న సమాచారాన్ని రికార్డ్ రూపంలో, ఫైళ్ళ రూపంలో ఉన్నదాన్ని తీసి మనము తీసుకోవడం. అయితే ఇది తీసుకోవడం వల్ల హాఫ్ ఆఫ్ the ఏవైతే ఏమైతే ఉన్నాయో, అంటే ఎవరికైనా భయం కలుగుతుంది అన్నట్టు, ఏదో అమ్మో ఈ క్వశ్చన్ రేపు అడుగుతారేమో, ఈ ఫైల్ నాకు అడుగుతారేమో, నేను ఇలాంటి అక్రమాలు చేసి ఉంటే రేపు నన్ను నన్ను బయటకు తీస్తారేమో అనే భయం ప్రజల్లో కూడా కలిగి ఉంటే కనుక ఎక్కువ మటుకు కరప్షన్ని మనం కంటైన్ చేయగలుగుతాం. కంటైన్ ఆర్టీఐ రావడానికి కారణం ఏంటంటే టు కంటైన్ the corruption, కరప్షన్ని అరికట్టడానికి వచ్చినటువంటి చట్టం. మనకు మామూలుగా ఈనాడులో న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాం, కింద ఇది సంగతి అని ఇస్తారు. ఇది సంగతిలో ఏమి ఇస్తారంటే ఒక స్మార్ట్ కన్వర్జేషన్ ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్స్ వాళ్ళిద్దరు. ఏమండి మొన్న మీరు రామారావు దగ్గర ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నారు, ఏసీబీకి పట్టుబడలేదు. కృష్ణారావు దగ్గర టూ ల్యాక్స్ తీసుకున్నారు, ఏసీబీకి పట్టుబడలేదు. మార్నింగ్ రమేష్ గారి దగ్గర ఫైవ్ థౌసండ్ తీసుకునేటప్పుడు ఏసీబీకి పట్టుబడిపోయారు, ఏంటండి అని ఇస్తారు. That is one of the conversation with the wife and husband. But there is one message in that. ఏంటిదంటే నువ్వు మొన్న పట్టుకోలేదు, నిన్న పట్టుకోలేదు, కానీ వాళ్ళ చిన్న అమౌంట్ నువ్వు పట్టుబడ్డావు అంటే దొరకకపోతే దొర, దొరికితే దొంగ అంటారు కదా. అంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తాను చేసుకుంటూనే పోతుంది. ఇవాళ కాకుండా రేపైనా the truth will reveal అంటారు, ట్రూత్ will come, బయటకు వస్తుంది. ఎట్లా వస్తుంది? ఏదైనా సోర్సెస్, టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. సో ఏసీబీకి పట్టుబడ్డారు, యాంటీ కరప్షన్ బ్యూరో వచ్చింది, పట్టుకుంది.
ఒకళ్ళు చాలా నిస్సహాయంగా ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఏం లేదు, నేను ఎవరైనా ఉంటే వాళ్ళకి జెండా శాసనం చేసేసి వాళ్ళకి పట్టుబడిస్తాను కంకణం కట్టుకున్న ఒక గ్రూప్ కూడా ఉంది. వాళ్ళు కూడా బయటకు తీసుకు తీసుకురావచ్చు. ఇలాంటి ఎన్జిఓస్ కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా బయటకు తీసుకురావచ్చు. కాబట్టి అంతటా స్తబ్దత ఉందనే చెప్పలేము. కొంత మీలాంటి వాళ్ళు ఉన్నారు, మీలాంటి ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి సమాజం ఇంతవరకైనా ఉంది అని నేను భావిస్తున్నాను. దాంట్లో భాగంగా సో ఈ చట్టము ఏమొచ్చిందంటే ప్రతి సిటిజన్ కి రైట్ ఇచ్చింది ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి. Here we are saying as a citizen, who is citizen, who born and brought up in India, he called as Indian citizen, isn't it? అమెరికాలో ఉంటే American citizen. Here we are not saying as a person. Person అంటే ఎవరో ఫారెన్ కూడా ఫారినర్ కూడా వచ్చేస్తాడు మన చట్టంలోకి. అందుకే పర్సన్ అనే వర్డ్ని తీసేసి లా మేకర్స్ చాలా తెలివిగా సిటిజన్ అని పెట్టారు. సో సిటిజన్ మొత్తం త్రూఅవుట్ ఇండియా నుంచి మీరు ఎక్కడైనా సరే, ఎక్కడైనా అవకతవకలు జరిగినాయి అనుకుంటే అలాంటి ఇన్ఫర్మేషన్ మీరు వెళ్ళి క్వశ్చన్ చేయొచ్చు, ప్రశ్నించవచ్చు, తీసుకోవచ్చు. Even though you can do the inspection of the work. ఇంతకుముందు ఒక ఇన్స్పెక్షన్ చేయాలంటే వాళ్ళ హయ్యర్ అథారిటీ, వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్ వచ్చి ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళు. But not like that. Are a common person, నువ్వు కూడా వెళ్ళి ఒక ఫైల్ని, ఒక రికార్డుని మీ డిపార్ట్ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, అది పబ్లిక్ అథారిటీ అయితే సరిపోతుంది. పబ్లిక్ అథారిటీ అంటే all government authorities comes under public authorities. అది కాన్స్టిట్యూషన్ ద్వారా తయారైంది కావచ్చు, పార్లమెంట్ ద్వారా, లేకపోతే స్టేట్ లెజిస్లేచర్ ద్వారా, ఏ ఏ విధంగా తయారైనా కానీ దాన్ని పబ్లిక్ అథారిటీయే అంటారు. సో ఆ పబ్లిక్ అథారిటీ ద్వారా దగ్గరికి వెళ్ళి ఒక కామన్ సిటిజన్గా నువ్వు ఒక వైట్ పేపర్ తీసుకొని సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అని రాసేసి ఆ పిఐఓ ఎవరైతే ఉన్నారో, పిఐఓ అంటే మీరు వెళ్ళిన పబ్లిక్ అథారిటీలో హెడ్ ఆఫ్ the person. ఒక suppose for example I'm saying స్కూల్కి వెళ్ళారు, who is head of the official there అంటే హెచ్ఎం. సో హెచ్ఎంకి మీరు రిప్రజెంట్ చేస్తూ మీరు ఒక లెటర్ పెడుతున్నారు, సార్ మీకు ఇయర్ ఎంత ఫండ్ వచ్చింది, స్కూల్ డెవలప్మెంట్ కోసం ఎంత వచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఎంత వచ్చింది, దాన్ని మీరు ఎక్కడ ఉపయోగించారు, దానికి సంబంధించిన సమాచారాన్ని మాకు ఇవ్వండి అని అడగొచ్చా? అడగొచ్చా సార్? మేడం అడగొచ్చా? అడగొచ్చు. That is our right, because that is our money. Public servants వచ్చే మనీ అంతా కూడా రెవెన్యూ ఎట్లా వస్తుందంటే మన ద్వారానే. We are paying the taxes directly or indirectly, so that goes to the government treasury. Government treasury నుంచి మళ్ళీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ శాలరీస్ లో పడుతున్నాయి కాబట్టి ఈవెన్ దో సీఎం ని కూడా మనం క్వశ్చన్ చేయొచ్చు, ఈవెన్ దో ఎమ్మెల్యేలను కూడా మనం క్వశ్చన్ చేయొచ్చు, because they are the public representatives. But scenario completely change అయింది. We feel as a slaves and they feel as a అట్లా అయిపోయింది. బట్ not like that. మనమే బాసెస్, వాళ్ళు మనకి మనకు పనిచేయడం కోసం వాళ్ళు ఉన్నటువంటి persons. We are not commanding, we are asking the information. Whether మనము అడిగిన ఇన్ఫర్మేషన్ ఉందా లేదా, మనము ఒక సమాచార హక్కు చట్టం ద్వారా ఒక వైట్ పేపర్ మీద రాసి ఇస్తున్నాము. ఇచ్చినప్పుడు ఒకవేళ సమాచార హక్కు చట్టం ప్రకారం ఇస్తే సరిపోతుంది. ఇవ్వలేదు అంటే మనకు థర్టీ డేస్ లోపల ఇవ్వాలి. ఇవ్వకపోతే మనము నెక్స్ట్ అప్పీల్కి వెళ్ళొచ్చు, అప్పీలేట్ అథారిటీ దగ్గరికి వెళ్ళొచ్చు. అంటే who is appellate authority? First appellate authority ఎవరవుతారు అంటే మీరు డైరెక్ట్గా కమిషన్కి వెళ్ళినా, డైరెక్ట్గా ఇంకెక్కడ వెళ్ళినా మళ్ళీ అప్పీలేట్ అథారిటీ దగ్గరికే పంపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ లెవెల్లో ఎవరైతే ఇప్పుడు సపోజ్ మనం స్కూల్లో స్కూల్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి నెక్స్ట్ అప్పీలేట్ అథారిటీ ఎవరవుతారంటే డిఈఓ అవుతారు, district education officer. District education officer దగ్గర కూడా సార్ మొన్న మీకు స్కూల్కి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ కట్టమని ఇంత ఫండ్ వచ్చింది, ఈ ఫండ్ మీరు దేని దేనికి ఖర్చు పెట్టారు, దీనికి సంబంధించిన నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని మనం అడుగుతున్నాము. అప్పుడు మీకు ఇక్కడ మీకు ఇక్కడ సమాచారం రాలేదు. నెక్స్ట్ అప్పీలేట్ అథారిటీ దగ్గరికి వెళ్ళారు, హెడ్ మాస్టర్కి అడుగుతున్నారు. హెడ్ మాస్టర్ should responsible, ఆయన తీసుకొని మళ్ళీ హెచ్ఎంకి లెటర్ పెట్టి అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని మనకి ఇవ్వాలి. అక్కడ కూడా ఫెయిల్ అయ్యారు. Next you can go for the State Information Commission which is located in the Hyderabad, నాంపల్లిలో ఉంటుంది. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కి ఒక సివిల్ కోర్టుకు ఎన్నైతే రైట్స్ ఉంటాయో ఆ స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కి అన్ని రైట్స్ ఉంటాయి. ఆ స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఎందుకు ఇవ్వలేదు, వాంటేనే ఇవ్వలేదా అనేది ఎంక్వైరీ చేసి ప్రైమరీ ఎంక్వైరీ అంటాము. అది చేసేసి ఒకవేళ నిజంగానే మిస్యూజ్ చేశారు, మిస్లీడ్ చేశారు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని తెలిస్తే కనుక పెనాల్టీ కూడా విధిస్తుంది, డిసిప్లినరీ యాక్షన్ కూడా ఆ పర్సన్స్ మీద తీసుకుంటుంది. Per day two fifty rupees not exceeding to twenty five thousand hundred days వరకు ఆ సిటిజన్ కి ఆ ఎవరైతే ఆ యొక్క పిఐఓ ఉన్నారో పిఐఓ నుంచి ఆ సిటిజన్ కి ఇన్ఫర్మేషన్ తీసుకోకపోవడం వల్ల సిటిజన్ నష్టపోయాడని భావించి పెనాల్టీ కూడా ఇప్పిస్తుంది ఈ చట్టం. సో ఈ చట్టంలో ఏంటంటే సిక్స్ చాప్టర్స్ ఉన్నాయి, థర్టీ వన్ సెక్షన్స్ ఉన్నాయి. అయితే ఈ చాప్టర్స్, ఈ సెక్షన్స్ మనం క్షుణ్ణంగా తెలుసుకుంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అడగాలి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అడగకూడదు. ఒకవేళ వాళ్ళు ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు ఆర్టీ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి థర్టీ డేస్ అవసరం లేదు. నిజంగా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందనుకోండి two days or three days is enough. But వాళ్ళకు ఉండే వర్క్ స్కెడ్యూల్ కానివ్వండి, ఇంకేదన్నా వర్క్స్ ప్రయారిటీస్ ఉంటే థర్టీ డేస్ లోపల ఇవ్వచ్చు అని చట్టం చెప్పింది. థర్టీ డేస్లో కూడా ఇవ్వలేదు అనుకోండి, ఉన్నది కానీ ఇవ్వలేదు, అప్పుడు మనం ఏం చేయాలి అనేది మనకు తెలుసుండాలి. నెక్స్ట్ అప్లై దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళ కంప్లీట్ అడ్రస్, కరెక్ట్ అడ్రస్ మనకు తెలియాలి. చాలా మంది ఇగ్నోరెన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక డిపార్ట్మెంట్ ఇప్పుడు గ్రామ స్థాయిలో ఉంది, గ్రామ పంచాయతీలో ఉంది, లేకపోతే జిల్లా పరిషత్లో ఉంది, జిల్లా పరిషత్లో పెడతారు, జిల్లా పరిషత్ తీసుకుపోయి రెవెన్యూలో పెడతారు, రెవెన్యూ వెళ్ళిపోయి అగ్రికల్చర్ పెడతారు, లేకపోతే ఇరిగేషన్లో పెడతారు. అంటే ఎక్కడ మనం అప్లికేషన్ పెట్టాలి అనే నాలెడ్జ్ కూడా మనకు కరెక్ట్గా ఉంటేనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి అట్లా పెడితే ఇవ్వరా, ఒక డిపార్ట్మెంట్ ఇంకొక డిపార్ట్మెంట్ పెడితే ఇవ్వరా అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు అడిగిన సమాచారం మా దగ్గర లేదు, మీరు అడిగిన ఇంకొక డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి మీరు అక్కడ వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకొని తీసుకోండి అని చెప్పాల్సిన బాధ్యత కూడా పిఐఓదే ఉంటుంది. కానీ చాలా మట్టుకు ఏంటంటే అక్కడ వెళ్ళండి అని చెప్తారు, కానీ మళ్ళీ అడ్రస్ చెప్పరు. కానీ మీరు ఏం చేస్తారంటే కంప్లీట్ గా మీకు ఇప్పుడు గూగుల్ ఉంటుంది, మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ప్రతి ఒక్కటి ప్రతి అడ్రస్ గూగుల్లో ఉంటుంది, అది పట్టుకొని మనం వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీకు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ లాగానే కనిపిస్తున్నారు, అందరూ కూడా మంచి ఆఫీసర్ స్థాయిలోనే ఉన్నారు కాబట్టి మీకు అన్ని తెలిసే ఉంటాయి. కాబట్టి మీరు వెళ్ళిపోతారు, అడుగుతారు. ఒక కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అంటే స్కాచర్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అంటే అక్కడ ఇక్కడ కలిపి ఉంటుంది. అదంతా కూడా గ్యాదర్ చేసి మళ్ళీ పిఐఓనే ఇవ్వాలి, నేను ఇవ్వడానికి వీలేదు స్కాచర్డ్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ. అకార్డింగ్ టు సిక్స్ త్రీ మనకేంటంటే సెక్షన్ సిక్స్ సబ్ సెక్షన్ త్రీలో ఏం చెప్తారంటే ఇన్ఫర్మేషన్ మీ దగ్గర లేదు, కానీ మీ కింది స్థాయిలో ఎక్కడో అక్కడ అది వెదజల్లబడి ఉంది, కానీ ఆ ఇన్ఫర్మేషన్ కూడా పిఐఓ తెప్పించుకొని మనకి ఇవ్వాలి. కొంత ఇన్ఫర్మేషన్ ఏంటంటే section eight and section nine అని రెండు సెక్షన్లు ఉంటాయి. ఈ రెండు సెక్షన్ల కింద ఇన్ఫర్మేషన్ ని ఇవ్వడం జరగదు. ఎందుకు జరగదు అంటే అందులో కొన్ని ఏంటంటే మనము క్యాబినెట్ పేపర్స్ కానీ, పార్లమెంటు ప్రతిష్టకు భంగం కలిగించేటట్లు కానీ, లేకపోతే పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేకపోతే ఒక ఫిడిషియరీ రిలేషన్షిప్ అంటాం, అంటే ఒక నమ్మకంతో ఏర్పడింది, ఒక ఎంప్లాయీకి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక నమ్మకంతో ఏర్పడిన సంబంధం కానివ్వండి, లేకపోతే ఫారెన్ ట్రేడ్ కానివ్వండి, ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాయి కానివ్వండి, ఇలాంటి సమాచారం ఏదైనా ఉంటే మాత్రము వాళ్ళు స్పీకింగ్ ఆర్డర్స్ ఇస్తారు. స్పీకింగ్ ఆర్డర్స్ అంటే ఇన్ రిటర్న్ గా వాళ్ళు స్టెప్ బై స్టెప్ మేము ఎందుకు ఇవ్వలేకపోతున్నాము, మీరు అడిగిన సమాచారం ఏ సెక్షన్ ని అట్రాక్ట్ చేస్తుందో వాళ్ళు రాసి ఇవ్వాలి. ఏ మేము ఇవ్వడానికి లేదు సెక్షన్ ఎయిట్ కింద అంటే చెప్తే వీలు లేదు, వాళ్ళు compulsory speaking order step by step రాసి ఇవ్వాలి, మేము ఎందుకు ఇవ్వలేకపోతున్నాము, మీరు అడిగింది ఏ సెక్షన్ ని అట్రాక్ట్ చేస్తుందో రాయాలి. అందుకనే పిఐఓలకు పెద్ద సవాల్ ఏంటంటే ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చాలా ఈజీ, ఉంటే ఇవ్వడం చాలా ఈజీ, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వట్లేదు అంటేనే వాళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే ఏ సెక్షన్ ని అట్రాక్ట్ చేస్తుందనేది వాళ్ళకు తెలియాలి. మేము చెప్పేదంతా పిఐఓలకే చెప్తాం. ఎందుకు చెప్తామంటే వాళ్ళకి తెలియకపోతే మీకు కామన్ పర్సన్స్ వాళ్ళు ఏం సమాచారం ఇస్తారు, స్పీకింగ్ ఆర్డర్స్ ఎట్లా రాయాలి. ఈవెన్ మనకి ఇచ్చిన పుస్తకంలో కూడా లాస్ట్ పేజీలలో ఉంటుంది స్పీకింగ్ ఆర్డర్స్ అంటే ఏంటి, ఒకసారి మీరు దాన్ని చూసి తెలిసిపోతుంది ఎందుకు ఇవ్వట్లేదు అనేది రాసి ఇవ్వాలి. దానివల్ల మీరు సంతృప్తి చెందుతారు, చెందరు. ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని సంతృప్తి చెందొచ్చు, చెందకపోవచ్చు. నెక్స్ట్ అతనే పిఐఓ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఒకవేళ if you are not satisfied with my answer you can go for the next appellate authority అని చెప్పాలి. చెప్పలేకపోతుండు అంటే అక్కడ పిఐఓ ఫెయిల్యూర్ అన్నట్టు, లేకపోతే ఏదో దాస్తుండు అని అర్థం, లేకపోతే అక్కడ ఏదో ఫండ్ ఏదైనా ఇంకేదైనా మిస్యూజ్ అయ్యింది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ అప్పలేట్ అథారిటీ యొక్క అడ్రస్ ఇవ్వాలి. డిజబుల్ పీపుల్ వస్తే కూడా వాళ్ళకి వెంటనే చైర్ ఆఫర్ చేయాలి, ఎవరైనా ఎండలో పడి వస్తే వాటర్ ఆఫర్ చేయాలి, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వస్తే ఇతనే దగ్గరుండి పిఐఓనే ఆ యొక్క మొత్తం డ్రాఫ్ట్ కూడా పిఐఓనే రాసి తనకు తాను సమర్పించుకోవాలి. ఏ మీరు రాపించుకొని రాపో, నీకు అయినా నాలెడ్జ్ చేయాలా, ఎందుకు వచ్చినావు అనడానికి కూడా లేదు. అన్ఎడ్యుకేటెడ్స్ వచ్చినా కానీ రీజనబుల్ అసిస్టెన్స్ ఇవ్వగలగాలి. రీజనబుల్ రెండర్ అసిస్టెన్స్ అని ఉంటుంది మన చట్టంలో కూడా. అంటే ఒకవేళ ఎవరైనా చదువురాని వాళ్ళు వస్తే కూడా పిఐఓ లెటర్ రాసుకొని ఐఏఎల్ సమర్పించుకోవాలి. అయితే ఈ చట్టం రావడానికి అంటే మనకు కొంచెం ఏంటి అంటే ఆబ్జెక్టివ్స్ తెలిస్తే, ఈ ఆబ్జెక్టివ్స్ తెలిస్తే మనకి ఈ చట్టం ఎందుకు వచ్చింది, ఎందుకు ఇంప్లిమెంట్ చేయాలనేది మనకు కొంత అవగాహన వస్తుంది. సో what are ఏ చట్టం వచ్చినా దానికి కొన్ని ఆబ్జెక్టివ్స్.